మరి పూర్వం రోజుల్లో పులగం అనేవారు, ఇప్పుడు కొంతమంది కూడా కట్ పొంగల్ అంటున్నారు కదా. మీరు దీన్ని ఒక్క ఉప్పేలే తప్ప అన్నీ ఇందులో మిరియాలు, పచ్చిమిరపకాయ ముక్కలు కానించి అన్ని పప్పులు, ధాన్యాలు అన్నీ ఉన్నాయి. కానీ వీటిని అన్నిటిని కూడా స్ప్రౌట్ చేసి డీహైడ్రేట్ చేసి అందిస్తున్నవి. మీరు పొయ్యి మీద నీళ్లు పెట్టి మరిగాక అందులో వేసేసుకుంటే కట్ పొంగల్ రెడీ అయిపోతుంది. కావాలంటే మన పద్ధతిలో ఉప్పు లేకుండా తింటే నిమ్మరసం పెట్టుకుని వేడివేడిగా బాగుంటుంది. లేదంటే మీరు కావాల్సినట్టు కొద్దిగా సైంధవ లవణం, మీకు కావాల్సిన లవణం ఏదైనా చల్లుకుంటారు. ఇక్కడ మీరు ఎక్కడైనా ఉద్యోగాల కోసం బయట ఉంటున్నప్పుడు, ఆడవారు సపోర్ట్ లేనప్పుడు, బయట హోటల్స్కి వెళ్ళి తినకూడదన్నప్పుడు, మనం ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తింటాం మన ఫాలోవర్స్ అందరూ కూడా. మధ్యాహ్నం ఒక్కసారి ఇలాంటి దాన్ని కాస్త చిన్న ప్రెషర్ కుక్కరో కరెంట్ కుక్కరో కొనుక్కుని అందులో పోసేస్తే చక్కగా హాఫ్ అన్ అవర్, ఎందుకంటే స్ప్రౌట్ యాక్టివేటెడ్ కదా, నానబెట్టక్కర్లా, రెడీ టు కుక్ అనమాట. చక్కగా కిచిడి పులగంలాగా మీకు కట్ పొంగల్లాగా మంచి టేస్ట్తో వస్తుంది. ఒక కప్పు పెరుగు పెట్టుకు తినేసేస్తే సింపుల్గా అయిపోతుంది అనమాట. బయట ఆహారం జోలికి వెళ్ళకుండా బెస్ట్ అనమాట ఇది మీకు.